నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో 10వ జిల్లా రెవెన్యూ క్రీడోత్సవాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 13వ తేదీ జిల్లా రెవెన్యూ ఉద్యోగుల అసోసియేషన్ ఆధ్వర్యంలో వివిధ క్రీడా పోటీలు జరగనున్నాయి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కలెక్టర్ ఆనంద్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి Srinivas, JC Karthik, Kandukur sub collector Sripuja, revenue అధికారులు ఈ వేడుకల్లో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. శాంతి కపోతాలు ఎగురవేశారు. తొలుత క్రీడాకారులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. కలెక్టర్ ఆనంద్, జిల్లా ప్రధాన కార్యమూర్తి క్రీడా జ్యోతి వెలిగించి క్రీడా పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ తన సర్వీసులో తూర్పు గోదావరి జిల్లాలో పనిచేసినప్పుడు 2 సార్లు రెవెన్యూ క్రీడల్లో పాల్గొన్నానని గుర్తు చేశారు. నిత్యం పని ఒత్తిడి, సమయానికి భోజనం కూడా లేకుండా ఉద్యోగులు విధులు నిర్వహించాల్సి ఉంటుందని, ఈ క్రీడలతో కాస్త మానసిక ఉల్లాసం కలుగుతుందని పేర్కొన్నారు. ఈ 3 రోజులు రెవెన్యూ ఉద్యోగులకు ఎటువంటి సమావేశాలు, టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు ఉండవని తెలిపారు. ఉద్యోగులందరూ ఉత్సాహంగా క్రీడల్లో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన వివరించారు.
ఈ యొక్క స్థాయిలో ఈ యొక్క ప్రోగ్రాంలో నిలబడడానికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నేను మొట్టమొదటిసారి ఆంధ్రాలో పనిచేయడానికి జాయిన్ అయినది ఈస్ట్ గోదావరి జిల్లాలోనే. అక్కడ కూడా అంటే మనకు ఆంధ్ర ఎంటైర్ స్టేట్ తీసుకున్నట్లయితే కొన్ని జిల్లాలోనే మనకు ఈ ట్రెడిషన్ ఉన్నాయి. ఎందుకంటే చాలా కాలం నుంచి కొన్ని జిల్లాలోనే కంటిన్యూస్గా మన రెవెన్యూ SPORTS జరుపుకుంటున్నాము. సో అలాంటి జిల్లాలో మొట్టమొదటిసారి ట్రైనింగ్లో కూడా ఈస్ట్ గోదావరి జిల్లాలో రెవెన్యూ SPORTS పార్టిసిపేట్ చేయడానికి నాకు అవకాశం దొరికింది. దాని తర్వాత ఇంకొకసారి పోలవరం ప్రాజెక్టులో పనిచేసినప్పుడు కూడా ఈస్ట్ గోదావరిలో రెండోసారి అటెండ్ చేయడం జరిగినాయి. ఇది రెవెన్యూ SPORTS నా కెరియర్లో మూడోసారి. సో యాజ్ ఎ కలెక్టర్గా ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం చాలా హ్యాపీగా భావిస్తున్నారు. ఎందుకంటే మన రెవెన్యూ సిబ్బందులు అందరూ కూడా ప్రతిరోజు వాళ్ళ యొక్క పని మీద డే టైం అనో నైట్ టైం అనో చూసుకోకుండా వాళ్ళ పనిలో ఉండిపోతారు. చాలా వరకు ఫీల్డ్లో పనిచేసిన తహసీల్దార్ నుంచి విఆర్ఓ వరకు ఫీల్డ్లో పనిచేసిన వాళ్ళందరికీ కూడా మనకు సరి అయిన ఒక టైం లైన్ అయితే ఉండదు. అంటే ఆఫీస్ టైం మార్నింగ్ నుంచి ఈవినింగ్ చూసినా కూడా ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ కానీ ఏదో ఒక పని నిమిత్తం మనం బయట వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. అది కాబట్టి మన హెల్త్ అసలు పట్టించుకున్న పరిస్థితి అయితే లేవు. చాలామంది మన సిబ్బందుల్లో ఒక 50 దాటిపోతే చాలా రకరకాల హెల్త్ ఇష్యూస్తో మన ముందుకు వస్తారు. ఎందుకంటే యాజ్ ఎ కలెక్టర్గా లేదంటే జాయింట్ కలెక్టర్గా, సబ్ కలెక్టర్గా మనకు రెగ్యులర్గా వచ్చిన ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్లు కానీ లేదంటే డెప్యుటేషన్ రిక్వెస్ట్లు అన్నీ కూడా చాలా వరకు హెల్త్ విషయం మీద ఆధారపడి ఉంటాయి.
ఇంకా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీనివాస్ తదితరులు మాట్లాడారు.
భూ రికార్డులు మాత్రమే, భూమికి సంబంధించినటువంటి రికార్డులు మాత్రమే వాటిని పరిశీలిస్తుందని చెప్పేసి అనుకునే ఆలోచన ఉంది. కానీ రెవెన్యూ డిపార్ట్మెంటే భూమికి సంబంధించినటువంటి రెవెన్యూస్ని మెయింటైన్ చేయడమే కాకుండా దేశానికి తలమానికమైనటువంటి మొట్టమొదట అగ్రభాగమైనటువంటి రెవెన్యూను అందించే వ్యవస్థ కూడా రెవెన్యూ వ్యవస్థ. దేశ తలసరి ఆదాయానికి రెవెన్యూ వ్యవస్థ తలమానికం. అంతేకాకుండా జాతీయ గణన చేపట్టాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి, కుల గణన కావాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి, ఆపదలు వస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి, విపత్తులు వస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకు కావాలి అంటే ఇటీవల కాలంలో కోవిడ్ అనే మహమ్మారి ప్రజల మీదకు వచ్చినప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందుండి ప్రజలందరినీ కూడా మేమున్నామని ముందు రోడ్డు మీదకి వచ్చి మీరు అందరూ నిలబడి ఉండడం వల్ల ఎంతో మంది దేశ ప్రజలు ఈరోజు ఆనందంతో జీవిస్తున్నారు. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడ అవసరం లేదయ్యా అంటే ప్రతి చోట కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అవసరం. నాడు ప్రహ్లాదుడికి హిరణ్యకశిపుడు చెప్పాడు, ఏమయ్యా భగవంతుడు ఎక్కడున్నాయా అంటే ఇందు గలడండు లేదని సందేహంబు వలదు, ఎందందు వెతికి నన్ను అన్నందే గలడు హరి చక్రి సర్వోపగతుండు వింటే దానవాగ్రిని అన్నాడు. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడ లేదే అంటే ప్రతి ఒక్క వ్యవస్థలోనూ రెవెన్యూ డిపార్ట్మెంట్ లేకుండా ఏ వర్గం కూడా సాగదు. సో అటువంటి వ్యవస్థే రెవెన్యూ వ్యవస్థ. భగవంతుడు ఎక్కడున్నాడు అంటే రెవెన్యూ వ్యవస్థ అక్కడ ఉన్నదని చెప్పనికి తప్పనటువంటి పరిస్థితిలో రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తుంది. అటువంటి రెవెన్యూ వ్యవస్థలో
SPORTS డెఫినెట్లీ ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది. కేవలం ఫిజికల్ అండ్ మెంటల్లీ మనల్ని ఫిట్గా ఉంచడమే కాదు, ఒక స్ట్రెస్ రిలీవర్గా కూడా మనకు చాలా తోడ్పడతాయి SPORTS. సో ఆ ఉద్దేశంతోనే గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు కూడా, జిల్లా యంత్రాంగం కూడా ఈ డెసిషన్ తీసుకుంది that on a grand scale మనం ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ఈరోజు ఈ SPORTS యాక్టివిటీ అనేది సక్సెస్ఫుల్గా 3 డేస్ కూడా కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ యాక్టివిటీ అనేది మనం చేస్తున్నాము. So I request each and every official to participate with full vigour. ఒక హెల్దీ కాంపిటీషన్తో, ట్రూ స్పోర్ట్స్ మ్యాన్షిప్తో అందరూ కూడా చాలా చక్కగా ఇందులో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాలీబాల్ పోటీల్లో కలెక్టర్, జేసీ పాల్గొని ఉద్యోగుల్లో జోష్ నింపారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ హుస్సేన్ సాహెబ్, నెల్లూరు, కావలి ఆర్డీఓలు Anusha, Vamsikrishna, collector AO Vijay Kumar, revenue association జిల్లా అధ్యక్షులు పెంచల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.